Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ కొనసాగుతోంది. ఇంటింటికి వెళ్లి 12,82,955 మందికి పెన్షన్ల పంపిణీ పూర్తి చేశారు. ఆధార్తో బ్యాంకు ఖాతా లింక్ అయిన వారికి నగదును డైరెక్ట్ గా అకౌంట్స్ లో జమ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు 44,76,312 మంది ఖాతాల్లో నగదు జమ అయిందని వెల్లడించారు. రేపటిలోగా పెన్షన్ల పంపిణీని పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత నెల టెన్షన్ పెట్టిన పెన్షన్ పంపిణీ ఈసారి కూల్ గానే సాగుతోంది. బ్యాంక్ అకౌంట్లు లేని వారికి, దివ్యాంగులకు ఇంటి దగ్గరికే వెళ్లి పెన్షన్ అందజేస్తున్నారు సచివాలయ ఉద్యోగులు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 65,49,864 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటి వరకు 44,76,000 రూపాయల పంపిణీ జరిగింది. రేపటిలోగా మొత్తం 16,57,000 మందికి ఇంటి దగ్గరికే పెన్షన్ల పంపిణీ పూర్తయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు,
వాలంటీర్లతో పెన్షన్ల పంపిణీ నిలిపివేయాలన్న ఈసీ ఆదేశాలతో గత నెల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అనేది పెద్ద ప్రహసనంలా మారింది. గత నెలలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో అంటే వృద్ధులతో పాటుగా అందరూ కూడా సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకున్నటువంటి క్రమంలో కొంతమంది వడగాలులకు కొంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులు సిహెచ్ జవహర్ రెడ్డి కానీ ఇతర ఉన్నతాధికారులు కానీ ఈసారి అలాంటి పరిణామాలు జరగకుండా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా ఈసీ కూడా ఇటీవల 4 రోజుల క్రితమే ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడ ఎలాంటి ప్రజలకు కానీ వృద్ధులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు పంపిణీ చేయాలన్న ఆదేశాలతో ఈసారి బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేసే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. ఆధార్తో లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి నగదు జమ చేస్తున్నారు. నిన్న మే 1వ తేదీ మే డే సెలవు కావడంతో ఈ రోజు ఉదయం నుంచే కూడా బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లు 65 లక్షల పైగా 65,49,864 మంది పెన్షనర్లు ఉంటే వీరిలో దాదాపుగా 16,57,361 మందికి బ్యాంక్ ఖాతాలకు ఆధార్ లింకేజ్ లేదు. కాబట్టి వీరందరికీ కూడా అంటే దివ్యాంగులు, మా అనారోగ్యంతో బాధపడే వారితో పాటుగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ లింక్ కానటువంటి వారందరికీ కూడా నిన్నటి నుంచే కూడా ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మొత్తం 16,57,361 మందిలోను ఇప్పటి వరకు 12,82,955 మందికి ఇంటింటికి పెన్షన్ కూడా పంపిణీ కూడా పూర్తి అయిపోయింది. ఈ రోజు రేపటిలోగా అంటే 3వ తేదీలోగా పెన్షన్ పంపిణీ పూర్తి చేస్తామని చెప్పేసి కూడా జిఎస్ జవహర్ రెడ్డి ప్రకటించారు. కాబట్టి రేపు సాయంత్రంలోగా ఎట్టి పరిస్థితుల్లోనూ మొత్తం ఇంటింటికి పెన్షన్ పంపిణీ పూర్తి చేయడంతో పాటుగా బ్యాంకు ఖాతాల్లోకి నగదు జమ చేసే ప్రక్రియ కూడా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంట్లో భాగంగానే ఈ రోజు ఉదయం నుంచి కూడా బ్యాంకు ఖాతాల్లో కూడా నగదు జమ అవుతుంది. ఇప్పటి వరకు కూడా 44,76,312 మంది బ్యాంకు ఖాతాల్లో నగదు కూడా జమ అయిపోయింది. 48,82,000 మందికి గాను 44 లక్షల పైబడి ఆల్రెడీ బ్యాంకు ఖాతాల్లో కూడా నగదు జమ అయిపోయింది. మరొక 2-3 గంటల్లోకి మిగిలినటువంటి 4 లక్షల మందికి కూడా ఆయా వారి వారి ఖాతాల్లోకి నగదు జమ చేస్తామని చెప్పేసి కూడా పంచాయతీరాజ్ శాఖ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రం నుంచే, మధ్యాహ్నం నుంచే కూడా ఖాతాల్లో నగదు జమ అయినటువంటి లబ్ధిదారులు బ్యాంకులు వెళ్ళి నగదు విత్ డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా వారు సూచిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆంధ్రప్రదేశ్లో వడగాల్పుల తీవ్రత ఎక్కువగా ఉండడంతో బ్యాంకులకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండడంతో ఉదయం సమయంలో లేదంటే మధ్యాహ్నం 3 గంటల తర్వాత బ్యాంకులకు వెళ్ళి నగదు విత్ డ్రా చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు పెన్షనర్లకు సూచిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే గత నెలలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, కొంతమంది వృద్ధులు కూడా ప్రాణాలు కోల్పోవడంతో ఈసారి అలాంటి పరిణామాలు, అలాంటి పరిస్థితి రాకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకున్నారు. దీంట్లో భాగంగానే ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కూడా దాదాపుగా 80% పూర్తయిపోయింది. మిగిలినటువంటి 20% కూడా ఈ సాయంత్రం లేదంటే రేపు మధ్యాహ్నానికల్లా పూర్తి చేసే విధంగా కూడా ఆల్రెడీ సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పటికే పంపిణీ ఈ రోజు కూడా పంపిణీ ఇంటింటికి పెన్షన్ పంపిణీ కూడా కొనసాగుతుంది.
Okay,
బ్యాంకు ఖాతాల్లో జమ చేసే వారికి కూడా మరొక 2-3 గంటల్లోగా అందరి ఖాతాల్లో కూడా నగదు జమ చేసే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
right MP Rao, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.